హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Pickles Channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత Pickles ఛానల్లో నేను వచ్చా వచ్చానమాట. ఈరోజు మీకు పుదీనా అండ్ అలాగే పచ్చిమిర్చి ఎండుమిరపకాయలతో పచ్చడి చేయబోతున్నాను. నేను తీసుకొచ్చి పెట్టాను వీటిని. ఓకేనా అండి? ఇప్పుడైతే వీటి గురించి సంబంధించిన వీడియో చేసేస్తున్నాను, టక్ టక్ చూసేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది.
అది లైటింగ్
ఇది సరిపోతుంది, పర్లేదు. ముందుగా మావిడ చిన్న పెనం పెట్టింది.
నేనే ఇచ్చింది.
దీన్ని పచ్చిమిర్చి వీటిని కట్ చేయకపోతే చెప్పడం పేలుతాయి.
రాతిండి దివ్వనా?
ఆహా, పర్లేదులే, బ్లింక్ అవుద్దేమో కదా కదా
లింక్ అవ్వట్లేదు. పుదీనా కడిగి ఎండబెట్టాము. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, చింతపండు, ఎల్లిపాయ.
సరిపోద్దమ్మా, ఏం కాదులే, అడ్జస్ట్ చేద్దాం.
అది కలపడానికి కూడా రాదుగా అన్నయ్య. పెద్దది ఇస్తా ఆగండి.
ఆ పెద్ద కళాయి ఇక్కడే ఉంది.
ఇవ్వు, పర్లేదు లేరా, చేస్తా వీటిని నేను.
వదిననే అది ఓకే అన్నది.
దీంట్లో పుదీనా ఎంత అవుద్ది?
కొంచెం ఆయిల్.
ఆయిల్ ఎక్కువ వేయాలి, మళ్ళీ పోపోయాం కదా. జీలకర్ర జీలకర్ర లోపల పెట్టొచ్చావా?
వేడి సరిపోయింది కళాయి.
సరిపోయిందమ్మా కళాయిని, కంగారు పడకు.
జీలకర్ర ఫ్రిడ్జ్లో పెట్టిన తాళం ఉంది.
అది వెడల్పుగా లేదు వదిన, అది కాదు.
పర్లేదు, అవుతుందిరా, మంచిగా వస్తుంది.
వద్దు ఆగండి. ఆహా వద్దు,
నీ అది వద్దులే, అవుతుంది.
కలపడానికి కూడా ధనియాలు కూడా కావాలా కొన్ని?
ఆహా వద్దు, కొత్తిమీర వేస్తున్నాం కదా, కొత్తిమీర వేస్తున్నాం కాబట్టి ధనియాలు అవసరం లేదు.
పెట్టాను, పైన పెట్టింది, దాన్ని వేడి ఉంటుంది.
ఇవ్వండి జీలకర్ర.
కొత్తిమీర ఒకటి ఇవ్వరైనా నాకు.
ఇక్కడనే ఉంది.
జీలకర్ర వేసేసానండి. నూనె వేడెక్కుతుంది. పచ్చిమిర్చి కారం తక్కువ ఉన్నాయండి, అందుకే ఎక్కువ వేస్తున్నాను. ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నాను.
అందరికీ ఆకలి అవుతున్నాయి కదా.
కన్నయ్య, వేదాత్ వేదాత్ వెళ్ళానా స్నానానికి వెళ్ళమ్మా, బట్టలు తీసుకోపో పో కన్నయ్య, వెరీ గుడ్ బాయ్, వెళ్ళానా.
బట్టలు తీసుకో. మరి.
ఏం అక్కడ పెట్టు. వెళ్ళు. టవలు టవల్ ఏది? ఇదో ఇక్కడ స్టూల్ ఉంది.
పిల్లలైతే టైంకి స్నానం లేదు, టైంకి ఫుడ్ లేదు. ఎందుకంటే ఆటలు నైట్ ఎప్పుడో పడుకుంటున్నారు, పొద్దున ఎప్పుడో లేస్తున్నారు. సెలవులు కదా ఇక, హాలిడేస్ అలా అనమాట. ఇంత ప్లాన్డ్గా పడుకోబెట్టి పొద్దున్న లేపుదామన్నా మేము కూడా లేవట్లేదు. ఒక విషయం చెప్పాలంటే చాలా సరదాగా గడుపుతున్నాం అండి ఇక్కడైతే మాత్రం. చాలా సంతోషంగా చాలా హ్యాపీగా ఉన్నాం అనమాట. నేను నాకు చాలా ఆనందంగా ఉంది.
రేణు వాళ్ళ కిచెన్ ఇదంతా.
సో మీరు పికిల్ ఛానల్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మా ఫ్యామిలీ బ్లాగ్స్ చూడాలనుకుంటే డెఫినెట్గా ydtv అనే ఛానల్లో చూడండి, ydtv, ఓకేనా అండి.
అలానే రేణు వాళ్ళ హోమ్ టూర్
దాంట్లో చూస్తే అందరికీ కనిపిస్తాయి. ఇంకా ఈ హోమ్ టూర్ కూడా చేశాను. ఇప్పుడు ఈ కిచెన్ మీరు ఎందుకు చూస్తున్నారు కదా, హోమ్ టూర్ కూడా చేశాను, చూడండి.
కింద లింక్ ఇస్తారు.
కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. మిరపకాయలు చక్కగా వేగాయండి, చూస్తాను ఎంత బాగా వేగాయో. దీంట్లో ఇప్పుడు పుదీనా వేసేసుకోవాలి. వాటర్ ఉన్నాయి ఇంకా.
ఇల్లు వెళ్తుంది వెళ్తా.
పుదీనా పచ్చడి ఎంతమందికి ఇష్టం? అన్నంలో తింటారా, చపాతీలో తింటారా ఎక్కువ? కామెంట్ బాక్స్లో తెలియజేయండి, తెలుసుకుంటాం. స్టవ్ తగ్గించి పెట్టుకోవాలి. కొత్తిమీర ఇవ్వలేదు, కొత్తిమీర కూడా వేయాలి. కొత్తిమీర కూడా వేస్తున్నాను. అలాగే చింతపండు, విత్తులేని చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత వేసుకోవాలి. మిక్సీలో పట్టేటప్పుడు మళ్ళీ డిస్టర్బ్ లేకుండా ఉంటుంది అన్నమాట. నానబెట్టింది కూడా వేసుకోవచ్చు. దగ్గరుండి ఆకు మాడిపోకుండా మంచిగా వేపుకోవాలి. నూనె ఎక్కువ వేసాం కదండి, ఇంకా తాలింపు వేయాల్సిన అవసరం ఉండదన్నమాట. మీరు కావాలనుకుంటే నాలుగైదు పల్లీలు కూడా వేసుకోవచ్చు దీంట్లో. పల్లీలు కూడా వేసుకుంటే కమ్మగా ఉంటుంది కావాలనుకుంటే. ఏదో మాకు పుదీనా ఫ్లేవరే కావాలి అనుకుంటే మాత్రం అవసరం లేదు. టమాటా కూడా ఒక రెండు టమాటా వేసుకోవచ్చు.
అదే.
మీ మీ హ్యాండ్ పెడద్దు కదా.
ఉప్పు మనం మిక్సీ పట్టేటప్పుడు వేస్తే సరిపోతుందండి. జస్ట్ టూ మినిట్స్ అండి, టూ టూ త్రీ మినిట్స్ అంటే ఎక్కువసేపు మా మగ్గకూడదు, మాడకూడదు. దగ్గరుండి చూసుకోవాలి. ఆకు ఎమ్మటే ఎంతలో పుదీనాకు కొత్తిమీర చెప్పండి. ఎప్పుడైనా సరే మనం ఆకుకూరలు ఆకుకూర పచ్చళ్ళు చేసినప్పుడు దగ్గరుండి ఓపిక చేసుకుంటే రుచి బాగుంటుంది. మూత పెట్టేస్తే నీళ్ళు పడిపోతాయి, నీటి ఆవిరి, టేస్ట్ ఉండదు. సో మంచిగా ఆకంతా కూడా రసం అంతా కూడా చక్కగా ఉడకాలన్నమాట. ఎంత మంచి కమ్మడి వాసన వస్తుంది తెలుసా, చాలా మంచిగా ఉంది స్మెల్ అయితే. ఓకే అండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. కొంచెం చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. వేడి మీద మిక్సీ పడితే ఉడికిపోద్ది. మిక్సీ కూడా డేంజర్ అండి, అట్లా పట్టకూడదు, సరేనా? చల్లారిన తర్వాత ఉప్పు వేసి ఎల్లిపాయలు వేసి పడదాం. ఇది అంటే అది మోగింది, నాకు సంబంధం లేదు సార్. ఓకే, ఎల్లిపాయ వేసి తర్వాత మిక్సీ పట్టుకుందాం. పొగలు వస్తున్నాయి, మిక్సీలో వేసి పక్కన పెట్టుకుంటున్నాను అంతే. కళాయి కలుగుతా అన్నారని చెప్పేసి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుంటాను చేస్తున్నాను. వెల్లుల్లిపాయలు ఎప్పుడైనా సరే నాకు ఇంత మందంగా ఉండవు, నచ్చవండి. ఇంత లావున్నవి, సన్నవి చిన్నవి అయితేనే ఆ టేస్ట్ బాగా అనిపిస్తుంది. ఇవైతే మొద్దులు మొద్దులుగా ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది నాకు, ఏదో కస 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 అని. అలా కాదు, చిన్నవి అయితే ఆ ఫ్లేవర్ బాగుంటుంది, నాకు అవే ఇష్టం. మీకు కూడా అలానేనా? అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. వెల్లుల్లిపాయలు వేసేస్తున్నాను. మిక్సీ పట్టేసుకుందాం చల్లగా అయ్యాక. అంటే దీని తర్వాత వీడియో తీసి పెడతా మీకు.
బరువు అవుతుంది.
పచ్చడి అయిపోయింది. కొంచెం వేడిగా ఉండగానే వేసాం, మీరైతే అలా వేయకండి, ఆకలి అవుతుందని టైం అయిపోతుంది అప్పటికి.
హలో,
చాలా బాగుంది కదండి. సో ఒకసారి అయితే మీరు టే నేనైతే టేస్ట్ చేస్తున్నాను.
ఏ ఎవరు రావట్లేదు.
అదిరిపోయింది అసలు. స్పైసీ స్పైసీగా సూపర్గా ఉంది. డెఫినెట్గా మీకు బాగా నచ్చుతుంది. ఆహా, నోటికి పండలా ఉంది. హాయ్ నాన్న, thank. స్నానం చేసి వచ్చావా? Good girl. So తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.